కింద స్వయంభుగా వెలిసారు. ఈ ఆలయానికి శిఖరం అంటూ ఉండదు, చెట్టే శిఖరంగా కలిగినటువంటి క్షేత్రమే ఈ మధ్య ఆంజనేయ స్వామి వారి క్షేత్రం. ఇక్కడ స్వామివారు ఒక చేతితో గద, ఇంకొక చేతితో పండు పట్టుకొని మనకి దర్శనమిస్తారు. ఈ స్వామివారిని దర్శించుకుంటే మనం అనుకున్న కోరికలన్నీ కూడా చాలా శీఘ్రంగా నెరవేరుతాయి అన్నది భక్తుల నమ్మకం. ఇక ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటూ ఈ ఆలయం యొక్క స్థల పురాణం గురించి తెలుసుకుందాం. మూడు యుగాల చరిత్ర ముడిపడి ఉన్న ఈ స్థల పురాణం ఏంటంటే, త్రేతాయుగంలో మధ్యాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ఆయన జన్మతః రాక్షసుడే అయినా ఆయనలోని ఎలాంటి రాక్షసత్వం ఉండేది కాదు. నిరంతరం సాత్విక ప్రవర్తనతో ఉండేవాడు. సీతాదేవి అన్వేషణ భాగంలో లంకకు చేరుకున్న హనుమంతుడు ఆయన పరాక్రమాన్ని, బుద్ధిబలాన్ని ప్రత్యక్షంగా చూసిన మధ్యాసురుడు స్వామివారి భక్తునిగా మారిపోయాడు. నిత్యం హనుమంతుణ్ణి ఆరాధిస్తూ జీవించేవాడు. ఇక రామరావణాసుని యుద్ధం జరుగుతున్నప్పుడు రావణాసురుని సైన్యంతో పోరాడుతున్నాడు మధ్వాసురుడు. శత్రుపక్షంలో ఉండడం చేత స్వామివారిని నేరుగా దర్శించుకునే భాగ్యం కలగలేకపోయింది మధ్వాసురుడికి. వచ్చే జన్మలోనైనా ఆయన సాక్షాత్కారం పొందాలనే ఉద్దేశంతోని హనుమంతుని సేవకు ఎదురెళ్లి మద్దుడు వీరమరణాన్ని పొందాడన్నది ఒక కథనం. తరువాత ద్వాపర యుగంలోని ఆ రాక్షసుడే మధ్వకుడిగా జన్మించి అప్పుడు కూడా పూర్వజన్మ సంస్కారంతోని హనుమంతుని భక్తుడిగా జీవితం గడిపేవాడు. ఇక ద్వాపర యుగంలో కురుక్షేత్ర యుద్ధంలోని కౌరవుల పక్షాన పోరాడుతూ అర్జుని జెండాపై ఉన్న హనుమంతుణ్ణి చూసి పూర్వజన్మ స్ఫూర్తితో ప్రాణాలను వదిలి ప్రాణత్యాగం చేస్తాడు. ఇక ఆ తరువాత కలియుగంలో మద్దునిగా జన్మించాడు. పూర్వజన్మలోలానే ఆంజనేయునికి తపస్సు చేసుకుంటూ ఎన్నో ప్రదేశాలు తిరుగుతూ ఈ ప్రాంతానికి వచ్చి తన తపస్సుకు ఈ ప్రాంతమే సరైనదని భావించి ఇక్కడ పక్కనే ఉన్న ఎర్ర కాలువ ఒడ్డున నివాసం ఏర్పరచుకుని ప్రతి నిత్యం ఎర్ర కాలువలో స్నానం చేసి ఆంజనేయ స్వామి కోసం తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. అలా చాలా సంవత్సరాలు గడిచిపోయాయి. వృద్ధుడైన మద్ది మహర్షి తన దీక్షను మాత్రం వదలలేదు. ఇక ఒకరోజు మద్ది మహర్షి స్నానం చేసి ఒడ్డుకు చేరుతున్న సమయంలో ముసలితనం కారణంగా కాళ్ళు తడబడి కాలవలో పడిపోబోయాడు. ఇక ఇంతలోనే తనని చేయి పట్టుకుని ఆపినట్టుగా అనిపించింది మద్దునికి. తనని పడిపోకుండా ఆపింది ఎవరా అని చూస్తే ఒక వానరం తన చేతిని పట్టుకుని ఒడ్డుకు తీసుకుని వచ్చి ఒక పండు ఇచ్చింది. అది మొదలు ప్రతిరోజు మద్దునికి సపర్యలు చేస్తూ ఆ వానరం ఫలాన్ని ఇచ్చి వెళ్తూ ఉండేది. ప్రతిరోజు తనకి సహాయం చేస్తున్న ఆ వానరాన్ని చూస్తుంటే మద్దునికి ఆ వానరం ఆంజనేయ స్వామిగా కనబడింది. మద్దుడు వెంటనే స్వామి ముందు మోకరిల్లి, అయ్యో నేనెంత పాపాత్ముణ్ణి, ఎవరి అనుగ్రహం కోసం నేను తపస్సు చేస్తున్నానో ఆ స్వామి చేత సేవలు చేయించుకున్నానని బాధపడ్డాడు. మద్దుని బాధని గ్రహించిన ఆంజనేయ స్వామి ప్రత్యక్షమై, ఇందులో నీ తప్పేమీ లేదని, నీ భక్తికి మెచ్చి నేనే నీకు సేవలు చేశానని, అందువలన నీవు బాధపడవద్దు, నీ భక్తి శ్రద్ధలకు మెచ్చానని ఏదైనా వరము కోరుకోమని ఆంజనేయ స్వామి అడగగా అప్పుడు మద్దుడు, స్వామి మీరు ఎల్లప్పుడూ నా చెంతే ఉండేలా వరం ప్రసాదించమని ప్రార్థించాడు. అప్పుడు హనుమంతుల వారు, నీవు మద్ది చెట్టుగా అవతరించు, నేను నీ సమీపంలోని శిలారూపంలోని ఒక చేతిలో ఫలం మరో చేతితో గదతోని వెలిస్తానని, మన ఇద్దరి పేర్లు కలిపి మద్ది ఆంజనేయ స్వామిగా భక్తులు పిలుస్తారని ఆంజనేయ స్వామి మద్దునికి వరం ఇచ్చారన్నది స్థల పురాణం. ఇక ఆ తరువాత ఒక భక్తురాలి స్వప్నంలోని స్వామివారు సాక్షాత్కరించిన ఆంజనేయ స్వామి మద్ది చెట్టు త్వరలో తాను ఉన్నట్టు చెప్పారని, చెట్టు చుట్టూ గర్భాలయాన్ని మాత్రమే కట్టారని చెప్తారు. ఆ తరువాత దేవాలయాన్ని పూర్తి స్థాయిలో నిర్మాణం చేపట్టాలి అని అనుకున్నప్పుడు స్వామివారి ఆజ్ఞను పాటించి మద్ది చెట్టు శిఖరంగా ఉండేటట్టు వేరే శిఖరమేమీ లేకుండా గర్భాలయాన్ని మాత్రమే నిర్మించారు. ఈ మధ్య ఆంజనేయ స్వామి వారి దేవాలయంలోని కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య సన్నిధిలోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని, శ్రీ అలివేలు మంగమ్మ వారిని, అలాగే ఆండాలమ్మ వారిని ఇక్కడ మనం దర్శించుకోవచ్చు. అలాగే ఇక్కడ శ్రీ స్వామివారి అద్దాల మండపం కూడా ఉంటుంది. ఇక ఇక్కడ మధ్య ఆంజనేయ స్వామి వారిని దర్శించుకుంటే శని దోషాలు, రాహుకేతు దోషాలు, నవగ్రహ దోషాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. అంతేకాకుండా తీరని కోరికలు ఉన్నవాళ్లు, పలు సమస్యలతో సతమతమయ్యేవారు ఈ ఆలయంలో ప్రదక్షిణలు చేస్తే ఫలితం ఉంటుందని భక్తుల నమ్మకం. ముందుగా ఆలయ ప్రధాన మండపం చుట్టూరా ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేసి తమ మనసులోని కోరికలు తీరాలని మొక్కుకుంటారు. ఆ కోరిక నెరవేరాక తరువాత నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి స్వామివారికి మొక్కు చెల్లించుకుంటారు. ఇక ఇక్కడ ప్రతి నెల స్వామివారి జన్మ నక్షత్రమైన పూర్వభాద్ర నక్షత్రంలో సువర్చల సమేత ఆంజనేయ స్వామివారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వర్తిస్తారు. ఇక్కడ స్వామివారికి ప్రతి శనివారం పంచామృతాలతో అభిషేకాలు చేస్తారు. ఇక ఇక్కడ హనుమాన్ జయంతి వేడుకలు అత్యంత వైభవంగా జరుపుతారు. ఆలయం ఎక్కడుందంటే పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డిగూడెం సమీపంలోని గురువాయిగూడెంలో ఉంటుంది. ఏలూరు నుంచి యాభై కిలోమీటర్ల దూరంలోని, రాజమండ్రి నుంచి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ మధ్య ఆంజనేయ స్వామి వారి దేవస్థానం. ఈ మధ్య ఆంజనేయ స్వామి వారి దేవస్థానానికి చేరుకోవడానికి ఏలూరు, రాజమండ్రి, జంగారెడ్డిగూడెం నుంచి బస్సుల సౌకర్యం ఉంటుంది. జంగారెడ్డిగూడెం నుంచి షేర్ ఆటోలు కూడా ఉంటాయి ఈ దేవస్థానానికి చేరుకోవడానికి. ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.